Andhra రాజకీయాలు కాకరేపుతున్నాయి. గెలుపు మాదంటే మాదంటూ అన్ని పార్టీ అభ్యర్థులు చెప్తున్నారు. ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఒకవైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోవైపు. ఈ రెండు పార్టీల మధ్యనే గట్టి పోటీ ఉందని తేటతెల్లమవుతుంది. అయితే వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్నది పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మద్దతు తెలిపారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున వైసీపీ ర్యాలీల్లో పాల్గొంటున్నారు. అయితే ఇది ఎలా తెలుస్తుంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని మీరు ప్రశ్న వేసుకోవచ్చు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని ఎలా తెలుస్తుంది అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్లకార్డులు, జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు పట్టుకొని వైసీపీ ర్యాలీల్లో పాల్గొంటున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే టీడీపీ పార్టీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ అయినప్పటికీ నందమూరి ఫ్యామిలీ నుంచి నారావారు తీసుకున్నప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొద్దిగా అసంతృప్తిగా ఉన్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ టీడీపీ సభలకు ఎప్పుడు వెళ్ళినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలను కానీ ప్లకార్డులను కానీ ప్రదర్శించొద్దు, వాటిని తీసేయండి అని హుకుం జారీ చేసేవాళ్ళు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ప్లకార్డులు, ఫ్లెక్సీలు పట్టుకున్నా సరే ఆనందంగా ఆహ్వానిస్తున్నారు. దీంతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రెట్టింపు ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. దీంతో వాళ్ళు ఆనందానికి, ఉత్సాహానికి అంతు లేకుండా పోయింది. అయితే వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తామంటూ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్పడంతో టీడీపీ నేతలకు కంగు తింటున్నారు. ఎటు దిక్కతోచిన పరిస్థితుల్లో ఉన్నారు. అయితే పక్క హీరోని సైతం తెచ్చుకున్నారు కానీ సొంత హీరోని కాపాడలేకపోతున్నారు అంటూ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఏదేమైనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వైసీపీ కార్యకర్తలు మీటింగ్లో పాల్గొనడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.